అవి శరీర సంబంధమైనవే, అవి తాత్కాలికమైనటువంటివే. అయినప్పటికీ నీ వాటి విషయమై ఎంత జాగ్రత్తనో, ఎంత జాగ్రత్తనో. అన్నిటికంటే ప్రాముఖ్యమైనది నీ ఆత్మ. కోట్లు విలువ చేసేటువంటిది, కోట్లతో కూడా దీన్ని మనం కొనలేం. కనుక ఈ ఆత్మని మనల్ని మనం కాపాడుకోవాలా. వాక్యముతో, ప్రార్థనతో, భయంతో, భక్తితో, లోకములో కలిసిపోకుండా, లోకాన్ని వెంబడించకుండా, లోకముతో రాజీ పడకుండా, మలినము లేకుండా, లోకము లేకుండా ఓ జాగ్రత్తగా మళ్ళీ మనం కాపాడుకోవాలి. అట్లా నోవాహు కాపాడుకున్నాడు. కనుకనే తన గురించి దేవుడు ఏం చేసినాడు? సాక్ష్యం ఇచ్చినాడు. తను సాక్ష్యం ఇచ్చిన ఒక మాట అన్నాడు కదా, ఆది కాండము రండి, ఏమన్నాడు? ఆరో అధ్యాయము 8వ వచనం చూడండి. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడు, తన తరములో ఎలాంటి వాడంట? తన తరములో నిందారహితుడు. అంటే ఏ మాత్రం కూడా లోపం లేనివాడు, లోకం లేనివాడు. తర్వాత ఏం రాయబడింది చూడండి, ఏం రాయబడింది? నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితునే ఉండెను. నోవాహు దేవునితో కూడా, ఎవరితో నడిచినాడంట? దేవునితో కూడా నడిచినాడు. అతని గురించి అటుపోయినటువంటి వారాల్లో మనం చూస్తూ వచ్చినాం. కనుక ఆ సంగతిని మళ్ళీ కొంత మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినాం. చూడండి ఎంత మంచి సాక్ష్యం పొందినాడు చూడండి. తరం గురించి మనం ఆలోచన చేస్తే దేవుడు అన్నాడు, అనగా భూలోకమంతా ఏమైపోయింది? చెడిపోయినటువంటి వారి మధ్యలో ఉన్నాడు, చెడిపోయిన లోకంలో ఉన్నాడు. ఏమాత్రం కూడా ఆ వ్యక్తి చెడిపోలే. ఒకరు మనం ఎవరన్నా ఫోన్ చేసిన వాళ్ళ మాట చెప్తే అయిపోయా, మన మనసు అంతా చెడిపోతుంది, మన జీవితం అంతా చెడిపోతుంది, మన సాక్ష్యం అంతా చెడిపోతుంది. భయం, భక్తి, నీతి, యథార్థత, సత్యం ఏం కూడా కనపడదు. ఒక్క మాట చెప్తే చాలు. చెడిపోయిన లోకంలో ఉన్నాడు, చెడిపోయిన వారి మధ్యలో ఉన్నాడు. ఏ మాత్రం కూడా చెడిపోయినటువంటి తన జీవితంలోనికి, తన బ్రతుకులోనికి ఏమాత్రం కూడా రాలేదు. దేవునితో నడిచినాడంట. మనుషుల వైపు చూడలేదు, మనుషుల మాట వినలేదు, మనుషుల స్థితిగతులు ఆలోచన చేయలేదు. నాకు దేవుడు కావాలా, దేవునితో ఉండాలా, దేవుని నేను కలుసుకోవాలా, ఆ సంగతిని ఎరిగినాడు. ఎప్పుడండి? దేవుని తన చేతిలో బైబిల్ లేదు, సంఘం లేదు, సిలువ లేదు, రక్తం లేదు. ఆ దినాల్లోనే ప్రభు కొరకే కంకణం కట్టుకున్నాడు నోవహు జీవించడానికి. సంఘం ఉంది, రక్తం ఉంది, సిలువ ఉంది, బైబిల్ ఉంది, దేవుని దాసులు ఉన్నారు, హెచ్చరికలు ఉన్నాయి. ప్రతి ఆదివారం బ్రలో పరీక్షించుకొని పాలు పొందుతున్నాం.
మన జీవితాలు అలాంటి సాక్ష్యాన్ని అనగా మనము అనగా చూపించలేకపోతున్న ప్రభు మన విషయమై సాక్ష్యం ఇవ్వలేకపోతున్నాడు. మనం అట్లా బ్రతుకుతే, ఎట్లా జీవిస్తే ఎట్లా మనం ప్రభుని ఎదుర్కొంటాం? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు వస్తే ప్రభుని ఎట్లా మనం కలుసుకుంటాం? ఓకే, మందిరానికి వచ్చిపోతే సరిపోతుందా? ఏదో ఆదివారం వచ్చి ఒక ఏదో కొంత సంద బాక్సులో సందేస్తే సరిపోతుందా? ఏదో ఆదివారం వచ్చి బలలో పాలు పొందితే సరిపోతుందా? ఇక్కడ బలలో పాలు పొందినారు. మొదటి కొరింథీ రాసిన పత్రికలో బాప్తిజం తీసుకున్నాం అనుకుంటే సరిపోదు. బాప్తిజం తీసుకుంటే ఇంకా అయిపోయింది, మాకు పరలోకానికి టికెట్ అనుకొని లోకంలో చాలా మంది భ్రమలో ఉండి ఇష్టానుసారంగా బ్రతికేవారు ఉన్నారు. అట్లా ఇష్టానుసారంగా బ్రతికేవారు అరణ్యంలో రాలిపోయినారు. అట్లనే కొరింథీయులకు రాస్తా అంటాడు, ఇక అంతమందున మనకు బుద్ధి కలగటానికి రాసినాడు. అంటే మీ పితరులు అనగా మన పితరులందరూ కూడా అట్లనే జీవించి వారు రాలిపోయినారు, వారి వల్ల రాలిపోకున్నట్లు బుద్ధి తెచ్చుకో అని చెప్పేసి హెచ్చరిస్తున్నాడు కొరింథీ సంఘాన్ని అపోస్తలుడైన పౌలు. ఆ మాటలే ఈ రాత్రి ప్రభు మనతో కూడా మాట్లాడుతున్నాడు. కనుక మనల్ని మనం ఎంతైనా కూడా జాగ్రత్తగా జీవించవలసిన దినాలు అది. నీకు నీవుగా, నేను నేనుగా. అట్లా లేకపోతే గిన నష్టపోయేది మనమే, నష్టపోయేది మన కుటుంబమే. కనుక నోవా కుటుంబం భద్రపరచబడింది, నోవా కుటుంబము మిగిలించబడింది, నోవా కుటుంబము జలప్రలయంలో కొట్టుకొని పోలేదు, నోవా కుటుంబం నాశనం కాలేదు. ఎంత భద్రపరిచినాడు దేవుడు. వా, అట్లా మనము మన కుటుంబము భద్రపరచబడాలా, మనము మన కుటుంబము ఎత్తబడాలా, మనం మన కుటుంబం ప్రభుతో ఉండాలనుకుంటే ప్రభు దృష్టిలో మనం ఎట్లా కనపడాలా? నీతిమంతునిగా కనపడాలి, నిందారహితులుగా కనపడాలి. దేవునితో మనం నడవాలా. దేవునితో నడవడం అంటే దేవుడు ఏమో కనపడతాడు? భూమి మీద మనకు కనపడాడు. వాక్యమే దేవుడు, దేవుడి వాక్యం, వాక్యం చెప్పినట్లు బ్రతకడమే దేవునితో నడవడం. ఈ చివరి దినాల్లో దేవుని ప్రజలమైన మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకుందాం. దేవునితో నడుస్తున్నామా? దేవునితో నడుస్తున్నామా? ఇది నాలో చాలామంది ప్రభువింటికి వచ్చేవారు లోకంతో నడిచేటువంటి వారు ఉన్నారు, లోకంతో రాజీపడేటువంటి వారు ఉన్నారు. అలాంటి వారు ప్రభువును కలుసుకునడం చాలా కష్టము.